అందరికీ నమస్కారం. నేను kondapalli niharini. ఈరోజు మనము kondapalli sheshagirirao గారు, ప్రఖ్యాత చిత్రకారులైనటువంటి kondapalli sheshagirirao గారి ఆర్ట్ గ్యాలరీలో మనం ఉన్నాము. శేషగిరిరావు గారు ఇక్కడ హైదరాబాదులో ఫైన్ ఆర్ట్స్ కాలేజీలో ఐదేళ్ల శిక్షణ పూర్తి చేసుకున్న తర్వాత కలకత్తాలోని శాంతినికేతన్కు వెళ్ళి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు స్థాపించినటువంటి శాంతినికేతన్లో వారు అక్కడ శిక్షణ పూర్తి చేసుకొని తిరిగి హైదరాబాద్కు వచ్చి వారు చదువుకున్నటువంటి కళాశాలలోనే అధ్యాపకునిగా ఉద్యోగాన్ని ప్రారంభించారు. అలాంటి వారి జీవిత ప్రస్థానంలో వందలాది వేలాది చిత్రాలను చిత్రించిన విషయాలైనా, వారు ఎంతోమందిని శిష్యులను తయారు చేసినటువంటి విషయాలైనా మనం ముందు ముందు చెప్పుకుందాము. వారు ఆర్ట్కి సంబంధించినటువంటి కొన్ని మనం ఈరోజు చూద్దాము. ఇక్కడ శ్రీరాముని పటం. శ్రీరాముణ్ణి గుహుడు గంగా నది దాటించడం అనే దృశ్యం ఉంది కదా. శేషగిరిరావు గారు ఏం చేశారంటే భారత భాగవత రామాయణ భారత భాగవతాది గ్రంథాలను బాగా క్షుణ్ణంగా చదివి వాటిలో ఉన్నటువంటి సారానికి తగినట్టుగా అద్భుతమైనటువంటి చిత్రాలను చిత్రించారు. ఇది ఆయిల్ పెయింట్. ఇక్కడ మనం చూస్తున్నాము సీతారాములు, లక్ష్మణుడు వాళ్ళని గుహుడు గంగా నది దాటించే దృశ్యము, అద్భుతమైనటువంటి దృశ్యాన్ని మీరు చూస్తున్నారు. మనము శ్రీరాముడు అహల్య అహల్య సంక్రందనము చిత్రాన్ని కూడా వారు చాలా పెద్దది చిత్రము. ఇది కూడా ఆయిల్ పెయింట్. గౌతమ ముని ఆశ్రమంలోకి వాళ్ళు రావడము, అహల్య సంక్రందనము మనకందరికీ తెలిసిన కథలే. ఇక ఇలా వస్తే పాండవులు, పాండవుల వనవాస దృశ్యం. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి మీకు దుర్గా అమ్మవారు అంటే మహిషాసుర మర్దిని చిత్రాన్ని వేశారు. ఇది కూడా ఆయిల్ పెయింటింగ్. మీరు ఇక్కడ చూస్తున్నారు లలిత లలి లలిత అమ్మవారి చిత్రాన్ని. ఈ ఇక్కడ వనదుర్గ. ఈ చిత్రాలను వారు దసరా నవరాత్రుల సందర్భంగా తొమ్మిది చిత్రాలు, తొమ్మిది సంవత్సరాలు, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క చిత్రాన్ని ఆ నవరాత్రుల్లో దీక్షతో ఉండి చిత్రాన్ని మొదటి రోజు ప్రారంభించి చివరి రోజుకు పూర్తయ్యేలాగా అలా మనకు గౌరీ, దుర్గా, లక్ష్మి, సరస్వతి, ఇలా లలిత, ఇలా ఈ రూపాలలో పార్వతి, ఈ ఒక్కొక్క చిత్రాన్ని అలా వేసినవి కూడా మన దగ్గర ఉన్నాయి. ఇక పార్వతి, శివుడు, ఆ పైకి నన్ను చూస్తే మీకు సీత వనవాస దృశ్యం. అక్కడ త్రిజట త్రిజట ఆ రాక్షసుల మధ్యన సీతమ్మ వారు అశోకవనంలో దీనంగా ఉన్నటువంటి ఆ చిత్రం అది. త్రిజట మనకందరికీ తెలిసిన కథనే, మూడు జటలు ఉన్నటువంటి త్రిజట రాక్షసి. ఇక్కడ ఈ ఈ చిత్రాన్ని కూడా మనం చూడొచ్చు. మహాకవి సంస్కృతంలో రచించినటువంటి అభిజ్ఞాన శాకుంతలము ఆ కథాంశానికి తగినట్టుగా ఒక ఇరవై రెండు ఇరవై ఐదు వరకు చిత్రాలను వేశారు. దాంట్లో మనకి ఇక్కడ శకుంతలని మేనక వదిలేసి వెళ్ళడము, శకుంతలాలు వచ్చి ఆమెను కాపాడము ఈ చిత్రం. ఇలా కథాంశానికి తగినట్టుగా, అంటే మేము వరుసగా ఏమీ పెట్టలేదు, కథాంశానికి తగినట్టుగా మేము చిత్రాలను ఇక్కడ పెట్టలేదు, కానీ ఆ చిత్రాలన్నీ ఉన్నాయి. ఇక్కడ దుష్యంత మహారాజు ఆశ్రమానికి వచ్చే దృశ్యము, ఆ తర్వాత ఇక్కడ మనకి దుష్యంతుడు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికి చూపులు కలవడము, ఈ మనకు ఆ కథలో ఉన్నటువంటి అంశాలను తీసుకొని వేసినటువంటి చిత్రాలు. ఇక్కడ ఈ జింక ఒక కొన్ని ప్రత్యేకమైనటువంటి శ్లోకాలే రచించాడు కాళిదాసు, వాటికి తగ్గట్టుగా ఈ చిత్రం. విజ్ఞాన శాకుంతలంలోనే కథాంశానికి తగినట్టుగా పత్రలేఖనము చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి చిత్రం ఇది. మనకు శేషగిరిరావు గారు వేసినటువంటి ఈ పత్రలేఖనంలో శకుంతల తన నెచ్చలులతో ఉన్నటువంటి చిత్రం. ఇక ఇక్కడ చూస్తే భ్రమరకేళి అనేవారు నామకరణం చేసినటువంటి చిత్రము. ఆమె శకుంతల పరిసరాలలో భ్రమరము ఆమెను భయకంపితురాల్ని చేస్తే దుష్యంతుడు రావడం వాళ్ళ ప్రథమ కలయిక లాంటిది ఈ చిత్రం. ఈ శకుంతల దుష్యంతుల ఈ ప్రణయగాథలో మనకి శకుంతల దుష్యంతుని ఊహలో పడి తన రాకను పట్టించుకోలేదని దుర్వాస మహాముని కోపంతో శాపం ఇచ్చినటువంటి దృశ్యం మనకు తైలవర్ణ చిత్రం. తర్వాత ఇక్కడ శకుంతల దుష్యంతుని దగ్గరికి వెళ్ళేటప్పుడు మనకి ఇంకా కణ్వుడు ఆశ్రమం నుంచి పంపించే చిత్రం కూడా ఉంది. ఆమె చేతి నుంచి ఆ అభిజ్ఞ జారిపడడం, నీళ్ళలో ఆ ఉంగరం కింద పడడం, ఆ దృశ్యాన్ని చూస్తాం మనం. ఇక్కడికి వస్తే అంతకన్నా ముందు మనకి మేనక విశ్వామిత్రుడికి తనకు పుట్టినటువంటి ఆ పాపను ఇవ్వడం, అతను నిరాకరించిపోతున్నట్టుగా సింబాలిక్గా వేశారు. ఇక ఛత్రపతి శివాజీ మహావీరుడు, భారతీయ ఖ్యాతికి ఒక వెలుగు రేఖ అటువంటి ఛత్రపతి శివాజీ తన విజయాన్ని సాధించిన తర్వాత అతనికి ఎక్కువ ఎక్కడ గర్వ గర్వాతిశయం ఎక్కడ అవుతుందోనని వారి గురువు గారైనటువంటి సమర్థ రామదాసు గారు ఒక సందర్భంలో జీవితం అంటే ఇదే కాదు, ఇంకా మనకు తెలియనివి ఇంకా ఎన్నో ఉంటాయనే ఒక ఉద్దేశంతో ఈ రాయిని పగలగొడితే అందులో కప్ప ఉంటుంది అనేది మనం అందరికీ తెలిసిన చరిత్ర కథగా మనం అందరం చదువుకున్నాము. దీని పైన ఏంటంటే వారు ఈ చిత్రానికన్నా ముందు వేసింది అంటే భవిష్యత్తులో చిత్రకారులకు ఒక ఉపయుక్తంగా ఉంటుందనే ఉద్దేశంతో లైన్ డయాగ్రామ్ వారు వేసుకున్న తర్వాత దాన్ని కాపీ తర్వాత ఈ కలర్స్ వేసినటువంటి ఈ చిత్రాన్ని ఇక్కడ ఫ్రేమ్ చేయించడం జరిగింది. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారు శేషగిరిరావు గారికి డాక్టరేట్ ప్రదానం చేసినటువంటి ఈ ప్రదానం చేసిన సందర్భంలో ఇచ్చినటువంటి సన్మాన పత్రం డాక్టరేట్. ఇది దొంగ కుక్క అనే పేరుతో క్యాప్షన్తో వారు ఒక జస్ట్ వన్ స్ట్రోక్ ఆర్ట్, ఆ కుక్క కుండాలో దొంగతనంగా తాగుతూ ఉంటే అతను చెప్పు ఇసిరేస్తే అది పగిలినట్టుగా ఆ దృశ్యాన్ని దీనికి అప్పుడు ఫస్ట్ ప్రైజ్ లభించింది వారికి. ఇలాంటివి ఎన్నో చిత్రాలు ఎన్నో చిత్రాలు శేషగిరిరావు గారి కుంచె నుండి వెలువడ్డాయి. జానపద స్త్రీ, ఇక్కడ మనకి ఈ గిరిజన స్త్రీ బాబునెత్తుకొని చంటి పిల్లల్ని ఎత్తుకొని ఉన్నటువంటి ఈ చిత్రాన్ని మనం చూస్తాము. తర్వాత ఇక్కడ రాక్స్, సేవ్ రాక్స్ అని ఒక కాన్సెప్ట్ తోటి శేషగిరిరావు గారు కొన్ని వందల చిత్రాలను చిత్రించారు. నీటి వర్ణ చిత్రాలు ఇవి. ఇక మనకు హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి కొండలు గుట్టలు అన్నీ తిరిగి ఆయన శ్రమ కోర్చి ఎండా వాన అనకుండా తిరిగి వేసినటువంటి చిత్రాలు, చిత్రాలలోనే ఆ కొండలను ఆ రాళ్లను మనం ఇప్పుడు చూసే పరిస్థితి మనకందరికీ తెలిసిందే. ఇక్కడ ఈ చిత్రాన్ని చూస్తే కలువ కొలలు లచ్చి అని వారు పేరు పెట్టారు. ఇది తైలవర్ణ చిత్రము, నిలువెత్తు చిత్రము చూస్తున్నారు కదా. ఇక్కడ ఇక్కడికి వస్తే మీకు అంటే విభిన్నమైనటువంటి అంశాలను తీసుకొని వేశారు. అటు ప్రకృతి చిత్రాలు, ఇటు ప్రణయ చిత్రాలు, ఇటు విప్లవాలకు సంబంధించినటువంటి పోరాటాల చిత్రాలు, అలాంటివి అన్నీ. తర్వాత మనకి ఇది విష్ణుదుర్గ అనే చిత్రం. ఇది తంజావూరు దేవాలయంలో ఆ గోపురం పైన ఈ విష్ణుదుర్గ శిల్పం మనకు కనిపిస్తుంది. శేషగిరిరావు గారు భారతదేశం అంతా పర్యటించి అన్ని దేవాలయాలు, అన్ని ప్రసిద్ధ కట్టడాలను అన్ని చూసి వచ్చినటువంటి అనుభవశాలి కదా. ఈ చిత్రాన్ని మనం ఇక్కడ చూడవచ్చు, తైలవర్ణ చిత్రం. మదారి అనే ఈ చిత్రాన్ని కూడా మీరు చూసినట్టయితే కోతులను ఆడించే వ్యక్తిని మదారి అంటారని మాకు వారు చెప్పి దానికి పేరు కూడా పెట్టారు. అలాగా ఇది కూడా నీటి వర్ణ చిత్రము. తర్వాత ఇక్కడ మీరు చూస్తే ఝాన్సీ రాణి, అద్భుతమైనటువంటి తైలవర్ణ చిత్రం, ఝాన్సీ రాణి చిత్రాన్ని కూడా మీరు చూడవచ్చు. ఇక ఇక్కడ కోతి, ఈ కోతి చిత్రము అంటే ఆ రోమాలు ఇలా నిజంగానే అక్కడ అది బొమ్మను చూస్తున్నామా కాదు, నిజంగా కోతిని చూస్తున్నామా అన్నట్టుగా ఉండేటువంటి, అది దునుకుతుందా మన పైన అనేలాగా కనిపించేటువంటి ఈ కోతి చిత్రం అంటే ఇలాంటి జంతువులు అన్నీ, పక్షులు, నెమళ్ళు, కాకులు, పందులు అన్నీ వేశారు వారు. ఇక శేషగిరిరావు గారు సంప్రదాయబద్ధమైనటువంటి మన పురాణ గాథలకు సంబంధించిన చిత్రాలను, ఆ కథలకు సంబంధించినవి ఎలాగైతే వేశారో, పల్లె చిత్రాలు, ప్రకృతి చిత్రాలు, అనేకమైనటువంటి చారిత్రక చిత్రాలు, కవులు, ప్రతి ఒక్క ఆయన స్పృశించని అంశమే లేదు. చారిత్రకమైనటువంటివి, సాహిత్యపరమైనటువంటివి ప్రతి ఒక్క చిత్రాన్ని వేశారు, వందలాది చిత్రాలు. దాంట్లో మనకు కొన్ని ఇక్కడ ఇది మనకు గిరిజన స్త్రీ, ఈ వాష్ టెక్నిక్లో వేసినటువంటి చిత్రం గిరిజన స్త్రీ చూడండి. తర్వాత ఇది చైనీస్ టెక్నిక్ అంటాం, చైనీస్ టెక్నిక్లో వేసినటువంటి ఎర్రని మోదుగు పూల అందమైనటువంటి చిత్రం. ఇలాంటివి చాలా వేశారు. ఈ గిరిజన స్త్రీలవే కానీ చాలా చిత్రాలు ఉన్నాయి. ఇక్కడ శకుంతల, శకుంతల ఇది నీటి వర్ణ చిత్రాలు, అభిజ్ఞాన శాకుంతలం ఇరవై రెండు వరకు వేశారు ఇలాంటివి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఏడవ తేదీన శేషగిరిరావు గారి శత జయంతి సందర్భంలో మనం ఒకసారి వారు చిత్రించినటువంటి చిత్రాలను గురించి, వారు రచించినటువంటి రచనలను గురించి తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది అని ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాము. ఫిషర్ మ్యాన్, చేపల పట్టేవాడు, చేపలవాడు. ఇది ఎప్పుడో ఫిఫ్టీస్లో, నైన్టీన్ ఫిఫ్టీస్లో వేసినటువంటి బొమ్మ. దీని తర్వాత చాలా కాపీలు వారు రంగు రంగులలో అద్భుతమైనటువంటి వర్ణ చిత్రంగా వేశారు. అవి మన దగ్గర ఇప్పుడు లభించడం లేదు. ఇవన్నీ రూపులు మనకు. శేషగిరిరావు గారికి మీ అందరికీ నమస్కారాలు.